అందరికీ నమస్కారం అండి. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, అమ్మ స్వర్ణమాల పత్రి మేడం గారికి నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు విజయభాస్కర్ రెడ్డి, మాది నెల్లూరు జిల్లా కావలి. నేను 2006లో ధ్యానంలోకి వచ్చాను. మరి కావలి మా సొంతూరు వచ్చి తూర్పుగోదావరి జిల్లా మాచవరం. నేను 2015లో కావలికి రావడం జరిగింది. కావలిలో ఉండి మరి మారుతి పిరమిడ్ ధ్యాన కేంద్రం కేర్ సెంటర్ని ఏర్పాటు చేసి మరి ఎంతోమందికి ధ్యానాన్ని అందించి శాకాహార ర్యాలీలు నిర్వహించి మరి ఎంతోమంది వాళ్ళ ఇళ్ళపైన పిరమిడ్లు నిర్మించుకుని పిరమిడ్ ధ్యాన కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగా మరి మాకు కూడా సంగటి మస్తానమ్మ మాల్యాద్రి దంపతులు 4 సెంట్ల స్థలాన్ని మరి పిరమిడ్ నిర్మాణానికి ఉచితంగా ఇవ్వడం జరిగింది. అట్లాగే మరి ఆ స్థలంలో బాబాజీ ధ్యానాశ్రమం అని ఈ సంవత్సరం నిర్మించుకోవడం జరిగింది. కేవలం 9 నెలల్లో బాబాజీ ధ్యానాశ్రమాన్ని నిర్మించి మొన్న నవంబర్ 30వ తేదీన మరి ఎంతో అంగరంగ వైభవంగా ప్రారంభించడం జరిగింది. అలాగే 2019లో మరి మన పిరమిడ్ పార్టీ తరఫున కావలి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా నామినేషన్ వేయడం, మరి ఎంతోమందికి ధ్యానాన్ని, శాకాహార విశిష్టతని తెలియచేయడం జరిగిందండి. ఇంకా సేవాదల్ 2019లో నెల్లూరు జిల్లా సేవాదల్ కన్వీనర్గా బాధ్యతలు తీసుకోవడం, మరి జిల్లా అంతా మరి ఈ సేవాదళ గురించి మరి విద్యార్థులకి పాఠశాలల్లో, స్కూళ్ళల్లో చదువుకునే విద్యార్థులందరికీ ధ్యానాన్ని అందించడం, అలాగే సేవాదళ ద్వారా మరి కడతల్లో కానీ ఎక్కడ ప్రోగ్రాం జరిగినా మరి అక్కడ సేవ చేసేందుకు వాలంటీర్స్ని తీసుకురావడం, ఇక్కడ సేవలు అందించడం జరుగుతూ ఉంది. అలాగే మరి కావల్లో కూడా విస్తృతంగా ప్రచారం చేస్తూ మరి జిల్లా అంతా అందరికీ ఈ ధ్యానాన్ని ఇవి సేవాదళ ద్వారా సేవ యొక్క విశేషతను తెలియజేస్తూ ఈరోజు ఎంతో అద్భుతంగా మేము ముందుకు వెళ్తూ ఉన్నాము. మరి ఇంకా ఈ 2024 సంవత్సరంలో కూడా నెల్లూరు జిల్లాలో ఉన్న అన్ని స్కూళ్ళల్లో ఈ సేవాదళ ద్వారా విద్యార్థులకు ధ్యానం అందియాలి, అలాగే శాకాహార ర్యాలీలు నిర్వహించాలి, అలాగే స్వచ్ఛ భారత్ ప్రతి పట్టణంలో మరి ఎంతో చెత్త ఉంది, ఆ చెత్తనంతా తీసే విధంగా స్వచ్ఛ భారత్ని కార్యక్రమాన్ని నిర్వహించడం, ఇంకా ప్లాంటేషన్ మరి పర్యావరణానికి ఉపయోగపడే విధంగా మొక్కల్ని నాటడం, ఇవన్నీ చేస్తామని నేను తెలియజేస్తున్నాను.
Nellore జిల్లాలో ఎన్నో మన రాష్ట్రంలోనే అతి ఎక్కువ ధ్యాన కేంద్రాలు, అతి ఎక్కువ ప్రతి ఆదివారం ధ్యాన కార్యక్రమాలు జరిగే జిల్లా నెల్లూరు జిల్లా. మరి ఎంతో అద్భుతంగా నెల్లూరు జిల్లా ముందుకు వెళ్తూ ఉంది. Thank you masters. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా నెల్లూరు జిల్లా సమన్వయకర్త జేజ్ నారాయణ గారికి, అలాగే మా నెల్లూరు జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారు మాకు ఎంతో సహకరిస్తూ ఉన్నారు. మా నెల్లూరు జిల్లా మాస్టర్లందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నెల్లూరు జిల్లాలో మన రాష్ట్రంలోనే అత్యధికంగా సెంటర్స్ ఉన్న, అలాగే ప్రతి ఆదివారం క్లాసులు జరిగే మరి అధికంగా జరిగేది మన నెల్లూరు జిల్లాలోనే. నెల్లూరు జిల్లాలో నాయుడుపేటలో మరి మిత్రబంధు పిరమిడ్ ధ్యాన కేంద్రం, పబ్లిక్ పిరమిడ్ మరి రాఘవేంద్రరావు సారు ద్వారా ఆధ్వర్యంలో అది నిర్వహించబడుతూ ఉంటుంది. అలాగే గూడూరులో చంద్రశేఖర్ సారు బుద్ధ పిరమిడ్ ధ్యానాశ్రమం, ఇంకా అక్కడి నుంచి తోటపల్లి గూడూరు విశ్వనాథ్ గారిది శ్రీచక్ర పిరమిడ్ ధ్యాన కేంద్రం, మరి నెల్లూరులో ధన్వంతరి పిరమిడ్ ధ్యాన కేంద్రం, పిరమిడ్ భవను, ఇట్లాగా ఇంద్రాణి మోక్ష ధ్యాన కేంద్రం, ఇలాగా 10 ధ్యాన కేంద్రాల వరకు మరి నెల్లూరు పట్టణంలో ఉన్నాయండి. ఇంకా ఉదయగిరిలో, అలాగే వింజమూరులో వేదవ్యాస పిరమిడ్ ధ్యాన కేంద్రం, సాయి పిరమిడ్ ధ్యాన కేంద్రం, అలాగే కావల్లో బాబాజీ ధ్యానాశ్రమం, మహావతార్ బాబాజీ పిరమిడ్ ధ్యాన కేంద్రం, బుద్ధ పిరమిడ్ ధ్యాన కేంద్రం, అట్లా సంఘం, ఇలా ఆత్మకూరు మరి సాయి పిరమిడ్ ధ్యాన కేంద్రం, ఇట్లా ప్రతి చోట మరి క్లాసులు పబ్లిక్ పిరమిడ్లు ఉన్నాయి. అలాగే ప్రతి ఆదివారం క్లాసులు నిర్వహించబడతా ఉన్నాయి. ఎంతోమంది టీచర్సు, డాక్టర్సు, మరి ఎక్కువగా పిరమిడ్ మాస్టర్లు ఉన్నది ఈ నెల్లూరు జిల్లాలోనే. మరి ఎంతో విస్తృతంగా ప్రచారం జరుగుతూ ఉంది. మరి నెల్లూరు జిల్లా అంటే పత్రిసారికి వింజమూరు వేదవ్యాస పిరమిడ్ ధ్యాన కేంద్రం, వింజమూరు వెంకటేశ్వర సారు, అలా ఎంతోమంది చేస్తున్నారండి. మరి నెల్లూరు జిల్లా పత్రిసారికి ఎంతో ప్రత్యేకం. పత్రిసారు మరి కోరమండల్లో జాబ్ చేసేటప్పుడు నెల్లూరు జిల్లాకి వచ్చేవారు. నెల్లూరు జిల్లాలో కోమల హోటల్లో ఫుడ్ అంటే ఆయనకి ఎంతో ఇష్టం అన్నమాట. ఇప్పుడు కూడా ఎప్పుడు ఆయన సజీవంగా ఉన్నప్పుడు ఎప్పుడు వచ్చినా ఆ కోమల హోటల్లో ఫుడ్ తెప్పించుకు తినేవాళ్ళు. అట్లా నెల్లూరు జిల్లాకి పత్రిసారు ఎంతో ఒక ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని అభివృద్ధి చేశారు, ఎంతో జ్ఞానాన్ని అందించారు. మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన హైదరాబాద్ పిరమిడ్ ట్రస్ట్ సభ్యులకు మరి మీ అందరికీ నా యొక్క నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. Thank you.